హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ Saroja. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అటుకుల మిక్చర్. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. పిల్లలకి ఇలా చేసి ఏదన్నా డబ్బాలో స్టోర్ చేసుకుంటే పిల్లలు రాగానే ఇవ్వచ్చు, స్కూల్ నుంచి రాగానే అంత బాగుంటుందండి. ఏదో ఒకటి అడుగుతారు కదా స్కూల్ నుంచి రాగానే, ఇలా చేసి రెడీ చేసి పెట్టుకున్నామంటే వాళ్ళకు రాగానే పెట్టచ్చు, అంత బాగుంటుంది. మనకి ఇది 15-20 రోజులైనా నిలువ ఉంటుందండి. నేనైతే 2 డబ్బాలల్లో స్టోర్ చేసుకున్నా. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాం. హాఫ్ కప్పు ఆయిల్ తీసుకోవాలి, హాఫ్ కప్పు వాటర్ తీసుకోవాలి. ఆయిల్ ఏదన్నా స్మెల్ లేని ఆయిల్ తీసుకోండి. ఇప్పుడు మనం దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని ఇసుకతోటి బాగా ఒక 5-6 నిమిషాలు దాన్ని బాగా బీట్ చేసుకోవాలి. లేకపోతే మీరు మిక్సీ జార్లో వేసి అయినా మిక్సీ పట్టుకోవచ్చు. అట్లా మన క్రీమీగా వచ్చేదాకా దాన్ని బీట్ చేసుకొని బాగా దాన్ని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు మనం స్టెయినర్లో ఒక మెజరింగ్ కప్పు తోటి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. మళ్ళీ ఒక కప్పు వేసుకోవాలి శనగపిండి. మనకు 2 కప్పుల శనగపిండి తీసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం వంట సోడా, కొంచెం బేకింగ్ సోడా, కొద్దిగా సాల్టు వేసి అదంతా బాగా కలుపుకోవాలి. పిండిని కలుపుకున్నాక ఇందాక మనం కలిపి పెట్టుకున్న వాటరును ఆయిల్ ఉన్నది కదా, అది కొంచెం కొంచెం వేసుకుంటా పిండి అంతా కలుపుకోవాలి. చూడండి, చేత పిండిని బాగా కలుపుకోవాలి. మనకు కలిపి పెట్టుకున్న ఆయిల్ని పడతాయి. కొన్ని కొన్ని వేసుకుంటా పిండిని కలుపుకోవాలి. చూడండి, మొత్తం వేసి ఇప్పుడు పిండించుతాం. ఒక 5-6 నిమిషాలు బాగా బీట్ చేస్తూ దాన్ని కలపాలి. అప్పుడే కొంచెం ప్లబ్బీగా తయారవుతుంది. మనకు గాడి చేసుకుంటప్పుడు సూపర్ వస్తుందండి. దాంతో మిక్సర్ అన్నది సూపర్ ఉంటుంది గాడితోటి. ఇప్పుడు మనం పిండి అంతా చూడండి, నేను ఎట్లా కలుపుతున్నా అట్లా కలపాలి. చేత బాగా అంటే బాగా బీట్ చేస్తూ కలపాలి. చేతికి కొంచెం పదన పెట్టుకోండి, టైట్గా ఇట్లుంటే అట్లా కలపాలి. మనం వడపిండి కలుపుకుంటే ఇట్లా వాటర్లో ఎత్తే ఎట్లా తేలుతుందో ఇది అట్లా అయ్యేదాకా బాగా కలుపుకోవాలి. చూడండి, క్రీమీగా ఎట్లా అయింది, ఇట్లా వచ్చేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకో బౌల్లో ఇంకా కొంచెం శనగపిండి ఒక కప్పు వేని ఇంకొక పావు కప్పు వేసుకున్నా. అందులో కొంచెం వంట సోడును కొద్దిగా సాల్ట్ వేసి పిండిని మామూలుగా వాటర్ వేసి కలుపుకోవాలి దీన్ని. ఇది బూందీ కోసం. బూందీను మనం గాడి చేసుకొని మిక్చర్లో వేసుకుంటే మనకు సేమ్ షాప్లో తిన్న కొనుక్కున్న మిక్చర్ లాగానే ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనం ఇది లడ్డూలకు బూందీ చేసుకుంటాం కదా, అట్లా చేసుకోండి. ఆ కంటెస్ట్లో ఉంచుకుంటే సరిపోద్ది. చూడండి అట్లా. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేద్దాం. మనం ఫస్ట్ కలుపుకున్న పిండిని ఇట్లా స్టార్ బిల్లు ఉన్నదన్నా వేసుకోండి కారపూస దాని పావుకు, లేకపోతే మన కేకు మీద డిజైన్ ఇచ్చడానికి ఉంటుంది కదా ఇదొకటి, దీంతో వేసుకుంటే సేమ్ మనం బయట కొన్న గాడిలాగానే వస్తుంది. దాంట్లో వేసి చేసి చూపించుతా. అది లేకపోతే ఇట్లా కారపూసది ఉంటుంది కదా స్టార్ బిల్ల, దాంట్లో పెట్టి అయినా చేసుకోవచ్చు. ఇట్లనైతే మనకు సేమ్ షాప్లో తీసుకున్న దాని లెక్క వస్తుంది. కొంచెం రెబ్బెన కారపూస వేసుకోవటానికి నేను రెబ్బెన బిల్లు వేసుకున్నా. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి మనం దాంట్లో పిండి పెట్టేసుకోవాలి. చూడండి రెండిట్లలో పెట్టి రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు గాడి వేసి చూపిస్తా చూడండి. సేమ్ మనం షాప్లో తీసుకున్న గాడి వారే ఉంటుందండి. సూపర్ ఉంటుంది, చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్ ఉంటుంది. మనకు ఇది నోట్లో ఎత్తే కరిగిపోద్ది. మనకు మిక్చర్లు ఉంటే సూపర్ ఉంటుంది, అంత బాగుంటుంది. దీన్ని బాగా ఎర్రగా కాల్చకండి, మామూలుగా గాలినాక ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు రెండు వచ్చి తీసుకుందాం. చూడండి రెండు వచ్చుతాం మనం చక్కగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి రెండు దిక్కుల. అలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం రెబ్బెన కారపూస తీసుకుందాం. చూడండి రెబ్బెన ఇట్లా వేసుకోండి. ఇది అది మిక్చరు ఇలా కలిపితే సూపర్ ఉంటుంది. బూందీ మనకు సేమ్ బయట తీసుకున్న మిక్చర్ వర ఉంటుంది. ఇప్పుడు అన్నీ మనం చేసుకోవాలి అట్లా. చూడండి రెండు వచ్చుతాం మనం. దీనితో బాగా ఎర్రగా కలవకండి. చూడండి దీనితో మామూలుగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఒక ప్లేట్లకు తీసుకున్నాక బూందీ చేసుకుందాం. బూందీ జాడిలో కొద్దిగా పిండి వేసుకొని మనం అట్లా బూందీ అన్నది వేసుకోవాలి. చూడండి అట్లా వేసుకున్నాక మనం ఇది కొంచెం ఎర్రగా కాల్చుకోవాలి మిక్చర్లకు కాబట్టి. లడ్డుకైతేనేమో కొంచెం లాతగా తీసుకుంటాం కదా, దీనికి ఎర్రగా కాల్చుకోవాలి, అప్పుడే మనకు క్రిస్పీగా ఉంటుంది. చూడండి అన్నీ అట్లనే వేసుకోవాలి.
మనం అంతా ఒక ప్లేట్లకు తీసుకొని ఇప్పుడు మనం పోపు కోసం మనం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక కప్పు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగినాక కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు కొన్ని ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచి వేసుకోండి. అంటే దీనికి పొట్టు తీయద్దు, ఎల్లిపాయ విండి తొక్కలు అట్లనే ఉంచి కచ్చపచ్చ దంచి వేసుకున్నాక ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకుని ఫస్ట్ దాన్ని కడుక్కొని ప్యాన్ కింద గొడిచేపు ఆరబెట్టిన తర్వాత పదనేమి లేకుండా అయినాక వేసుకోండి. అట్లనే కొంచెం ఇంగువ వేసుకోండి. వేసుకున్నాక పోపు అంతా అట్లా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆపుకొని మనం దీన్ని మిక్చర్ని అంతా ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి అట్లున్నాయిగా, కొంచెం చిన్నగా చేసుకోవాలి. అన్నీ ఒక ఎడల్పు దాంట్లో ప్లేట్లకు తీసుకొని వీటిని అన్నది అట్లా చిన్నగా చేసుకోవాలి. చూడండి అట్లా అన్నీ చేసుకోవాలి. ఇవన్నీ కలుపుతున్నాం కాబట్టి మిక్చర్ అయితే సూపర్ ఉంటుందండి. ఎప్పుడన్నా చేసినప్పుడు ఇలా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నీ అట్లా చిన్నగా చేసుకోవాలి. చూడండి ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లకు తీసుకుందాం. తీసుకొని ఇప్పుడు అందులో బూందీస్తే వేసుకోవాలి. వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకొని అందులో ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు పుట్నాలు, హాఫ్ కప్పుతో మెదరింగ్ కప్పులో ఆపుది ఉంటుంది కదా దాంతో వేసుకోండి. వేసుకున్నాక తగినంత సాల్టు, తగినంత కారం వేసుకొని అంత ఒక్కసారి కలుపుకోవాలి. అట్లనే కొంచెం పోపు వేసుకొని కలుపుకోవాలి. అంటే మనం దీంట్లో పట్టే మందమే వేసి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి అటుకులు వేపుకోవాలి. మళ్ళీ మనం స్టవ్ అంటు పెట్టి కడాయి పెట్టుకొని అటుకులని, నేను పేపర్ అటుకులు తీసుకున్నా కాబట్టి ఎక్కువసేపు వేయించద్దు, వీటిని కొంచెం వేంపుకుంటే సరిపోతుంది. లావి తీసుకుంటట్టుంటే కొంచెం ఎక్కువసేపు వేంపుకోవాలి. చూడండి అటుకులన్నీ అట్లా వేంపుకోవాలి.
వేంపుకున్నాక మరమరాలు సుతం వేంపుకోవాలి. మరమరాలు ఉన్న అటుకులు క్రిస్పీగానే ఉన్నాయి కానీ కొంచెం మీరు చూపించడానికి వేంపిన. అట్లనే పుట్నాలు సుతం వేంపుకోవాలి. ఒక కప్పు పావు కిలో అవుతాయి. అయితే వీటిని మీరు ఆయిల్ వస్తే ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే అట్టిగానే డ్రై రోస్ట్ చేసిన. అట్నే పల్లీలు సుతం పావు కిలో అవుతాయి. వీటిని సుతం నేను డ్రై రోస్ట్ చేసుకున్నా. మీరు కావాలంటే ఆయిల్ వస్తే ఏంపి వేసుకోవచ్చు. చూడండి, అవిటిని సుతం పల్లీలు సుతం మంచిగా వేంపుకున్నాక అవి సుతం అటుకులలోనే వేసుకోవాలి. చూడండి, అటుకులు అట్లా వేంపుకుంటే సరిపోయిద్ది. అటుకులను మరమరాలు ఒక్కన్లు వేసుకొని నేను అటుకులు కేజీ తీసుకున్న, మరమరాలు వచ్చేసి హాఫ్ కేజీ అండి. అన్నీ కేజీన్నర. మనం బూందీ ఉన్నవి చేసుకున్నాం కదా, మనకు అది ఇది కలిసి మంచిగా ఒక 2-3 కేజీలు అవుతుంది. చాలా బాగుంటుందండి. ఇట్లా చేస్తే పిల్లలు స్కూల్ నుంచి రాగానే పెట్టేయచ్చు. మనం ఇప్పుడు అటుకులకు తగ్గట్టే ఉప్పు కానీ కారం కానీ వీటికి తగ్గట్టు వీటికి వేసుకోండి. పోపుస్ వేసుకొని అంతా అటుకులను బాగా కలుపుకున్నాక మనం ఫస్ట్ తయారు చేసుకున్న మిక్చర్ని సుతం వేసుకోవాలి. బూందీను గాడి అవన్నీ చేసుకున్నాం కదా, అవి సుతం వేసుకొని అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. అటుకులు ఉన్నవి కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, అంతా కలుపుకున్నాక మనం అవి కొంచెం చల్లారినాక ఏదన్నా ఎటైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు ఎన్నన్న రోజులు హ్యాపీగా తినేయచ్చండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకో కొంతమందికి చేరుతుంది.